చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం గుడిపల్లి మండలం మహిళా రక్షణ వేదిక ఆధ్వర్యంలో నలుగురికి అనాథలకు ఆశ్రయం కల్పించిన రక్షణ అనాథ ఫౌండర్ హరిత మహిళా రక్షణ వేదిక సొసైటీ ఆధ్వర్యంలో రక్షణ అనాథ వృద్ధాశ్రమంలో అమ్ములు, మంగమ్మ, మిట్టారు గుడిపల్లి మండలం ఈమెకు భర్త చనిపోయారు. ఆధార్ గాని, బర్త్ సర్టిఫికేట్ గాని, రేషన్ కార్డు గాని లేదు. ఒక పాతబడిన స్కూల్లో నివసిస్తున్న వీరిని రక్షణ అనాథాశ్రమం వారు చేర్చుకుని నలుగురు పిల్లలకి స్కూల్లో చేర్పించారు. వారికి యూనిఫామ్, బట్టలు, పుస్తకాలు పంపిణీ చేశారు. ప్రతి ఒక్క పిల్లలు చదువుకోవాలని, రైట్ టు ఎడ్యుకేషన్ పిల్లల హక్కు అని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
గుడిపల్లి మండలము గుత్తారపల్లి గుడిపల్లి మండలము గుత్తారపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు ఈ దినము రక్షణ ఫౌండేషన్ ద్వారా ఈరోజు మిట్టూరు ఒంటరి మహిళ కూతురు అములుని డ్రాప్అవుట్ కింద ఈరోజు మనము ఏడో క్లాసులో జాయిన్ చేసుకుంటున్నాము. ఈరోజు ఫౌండర్ గౌ హరిత గారు వచ్చి వాళ్ళ టీం ద్వారా ఈ అమ్ములుని ఈరోజు స్కూల్లో జాయిన్ చేయించుకుంటున్నాము. దాని ద్వారా ఈరోజు మన uniform, text books, note books అందజేస్తున్నాము. ఆ పాపకి మనం ఏమేమి హెల్ప్ కా చేయాలో మా మన స్కూల్ తరఫున తప్పకుండా అన్నీ చేస్తామని చెప్పి ఈరోజు హామీ ఇస్తున్నాం. Thank you.
నా పేరు అమ్ములు, ఏజ్ ఫోర్టీన్ ఇయర్స్ ఈ అమ్మాయికి. వీళ్ళ మదర్ మంగమ్మ అని. వీళ్ళు చాలా అంటే ఒంటరి మహిళగా వెనుకబడిన తరగతుల నుంచి వచ్చినప్పటికీ కూడా సరైనటువంటి గవర్నమెంట్ ఇస్తున్న సదుపాయాలను వినియోగించుకోవాలనేటటువంటి అవగాహన కూడా లేనటువంటి ఫ్యామిలీకి అమ్మాయికి చెప్పొచ్చు.
ఒంటరి మహిళ
మిట్టూరులో ఒక గవర్నమెంట్ స్కూల్లో, పాడపడిన స్కూల్లో ఆమె ఇన్ని రోజులు ఉంటూ వచ్చినారు. గవర్నమెంట్ నేరుగా ఆమె అడిగినట్టయితే లేదు, అది మా దృష్టిలో రావడం జరిగింది. నేను ఫౌండర్ హరిత అని నా పేరు. రక్షణ అనాథాశ్రమం మరియు వృద్ధాశ్రమం అనేది కుప్పం ప్రాంగణంలో ఇప్పుడు ఏర్పాటు చేశాము. మా టీం ద్వారా మేము వెళ్ళి అమ్మాయిని ఒక ఫైవ్ డేస్ ముందు వెళ్ళి మోటివేట్ చేసినాము. ఈ అమ్ములుకి ఇంకా ఇద్దరు ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఇక్కడే గుడిపల్లిలో, గుడిపల్లి మండలంలో గుత్తార్లపల్లిలోనే ఇద్దరు పిల్లల్ని, అలాగే అంగన్వాడీలో ఒక చిన్న పాపని ముగ్గురిని కూడా డ్రాప్ అవుట్స్గా ఉన్న వాళ్ళని తీసుకుని రావడం జరిగింది. ఇంకా వీళ్ళకైతే షెల్టర్ అయితే లేదు. ఆ రీతిగా కూడా మేము ట్రై చేస్తా ఉన్నాం. వాళ్ళకి రేషన్ కార్డ్స్, ఆధార్ కార్డ్స్ లేవు, చెప్పాలంటే బర్త్ సర్టిఫికేట్స్ కూడా లేదు. కాబట్టి వాళ్ళందరికీ కూడా హెల్ప్ చేయాలి అని మేము ముందుకు రావడం జరిగింది. మా టీం వాళ్ళందరికీ కూడా మేము హెల్ప్ చేసేదానికి ముందుకు వచ్చినందుకు చాలా thanks చెప్తున్నాం. సార్ వాళ్ళ దగ్గరకు వచ్చి, సార్ ఈ విధంగా పాప డ్రాప్ అవుట్గా ఉంది ఎలా సార్ అన్నప్పుడు సార్ కానీ మేడం వాళ్ళందరూ కూడా మంచిగా స్పందించినందుకు సార్ కూడా చాలా ధన్యవాదాలు చెప్తున్నాం. అన్ని దానాల కంటే విద్యాదానం చాలా గొప్పది కాబట్టి నేను చెప్పిన వెంటనే స్పందించిన మా టీం వాళ్ళందరికీ, అలాగే చైర్మన్ గారు కూడా చాలా కృతజ్ఞతలు చెప్తున్నాం. ఇక పైన వీళ్ళు నా మా మా మన సార్ వాళ్ళు కూడా స్పందించి చైర్మన్ వారు అందరూ కూడా బుక్స్ అన్ని కూడా ప్రొవైడ్ చేశారు పాపకి.
Uniform, text books,
అలాగే ఎలిమెంటరీ స్కూల్లో కూడా యూనిఫామ్, స్కూల్లో బుక్స్ కూడా ఇస్తామని మంచిగానే స్పందించారు.
uniform.
ఇక పైన ఆశ్రమంలో ఉంటూ చదువుకుంటారు. నా మా వల్ల అయిన హెల్ప్తో పాటు ఈ ప్రోగ్రామ్ చూసిన మీరు కూడా చాలామంది ఎవరైనా డ్రాప్ అవుట్స్ ఉంటే స్కూల్ చేర్పించి విద్య విషయంలో హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం. నమస్తే.
Thank you.